కుంభరాశి వారికి 15, 16, 17 తేదీలలో జరిగేది ఇదే. నక్క తోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు అంటున్నానో ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది. కుంభరాశి వారి జీవితాన్ని చూసుకున్నట్లయితే మంచి రోజులే అని చెప్పి చెప్పుకోవాలి. ఇప్పటి నుంచి స్టార్ట్ అయ్యే రోజులన్నీ కూడా మంచి రోజులే అని చెప్పి చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే ఇప్పటి వరకు కాస్తో కూస్తో కష్టాలనేవి కొంచెం పడ్డారు. కాకపోతే ఇప్పటి నుంచి మాత్రం వీరికి అన్నీ కూడా మంచి రోజులే వస్తాయన్నమాట. కొత్త కొత్త బిజినెస్లు ఏమన్నా స్టార్ట్ చేయాలి అని చెప్పి మీరు అనుకుంటే మాత్రం కొత్త బిజినెస్ల దగ్గరికి వెళ్లకుండా ఉంటేనే మంచిదనమాట. పాతవే కంటిన్యూ చేసి దాంట్లో కొంచెం కష్టపడితే కనుక అవి ఇదివరకంటే అంటే మునుపటి కంటే కూడా చాలా లాభదాయకంగా ఉందన్నమాట. ఇక భార్యాభర్తల మధ్య అనుకూలత విషయానికి వస్తే మాత్రం చాలా బాగుంటారు. భార్యాభర్తలు ఇద్దరి మధ్య అనుకూలత అనేది చాలా బాగుంటుంది. బంధుమిత్రుల మధ్య కొన్ని సమస్యలు అనేవి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి బంధుమిత్రులతో మాట్లాడేటప్పుడు, వారితో ఏదన్నా ఒక విషయం గురించి డిస్కషన్ చేసేటప్పుడు మాత్రం కొంచెం ఆచితూచి 1కి 10 సార్లు ఆలోచించుకొని మాట్లాడితే చాలా బాగుంటుంది. ఒకవేళ అలా మాట్లాడకుండా ఆవేశపూరితంగా మాట్లాడితే మాత్రం బంధుమిత్రుల మధ్య కొన్ని సమస్యలు అనేవి వచ్చే అవకాశం కనపడుతుంది. కాబట్టి బంధుమిత్రుల మధ్య మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక ఆర్థిక పరంగా అయితే చాలా బాగుంటుంది. మీకు ఇదివరకు శత్రువులు ఎవరైతే ఉన్నారో ఆ శత్రువులతో మాత్రం కాస్తంత జాగ్రత్తగా ఉండండి. వీరికి చాలా మంచి వ్యక్తిత్వం, చాలా సున్నితమైన మనసు అనేది కలిగి ఉంటుందన్నమాట. వీరు ఎవరి జోలికి వెళ్ళరు, ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు కుంభరాశి వారు. ఇంకా ఎదుటి వారి దగ్గరికి వెళ్తే మాత్రం కొంచెం ఆచితూచి ఏ పని చేసేటప్పుడైనా కానీ 10 సార్లు ఆలోచించే ఆ పనిని మొదలు పెడతారు. ఒక మాట మాట్లాడేటప్పుడు కూడా ఎదుటి వారితోటి ఆచితూచే మాట్లాడుతూ ఉంటారనమాట. ఇది వీరిలో ఉండే చాలా గొప్ప లక్షణం అని చెప్పి చెప్పుకోవాలి. ఇతరులకు సహాయం చేయడానికి మాత్రం చాలా ముందుంటారు. హెల్పింగ్ నేచర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక ఏదైనా పని సాధించాలి అంటే మాత్రం ఆ పనిని కనుక సాధించేంత వరకు వీరికి నిద్ర కూడా పట్టదు. ఆ పని ఎప్పుడు పూర్తవుతుందా, ఆ పని సక్సెస్ఫుల్గా పూర్తవుతుందా లేదా అని చెప్పి 1కి 10 సార్లు ఆలోచించుకుంటూ ఉంటారు. కానీ ఏదన్నా పని అంటే సక్సెస్ఫుల్గా పూర్తవ్వడానికి వారి వంతు సహాయంగా ఎంత కష్టపడాలో అంత కష్టపడతారనమాట. మంచి చెడు ఆలోచించకుండా మాత్రం ఏ పని చేయరు, ఎక్కడికి వెళ్ళరు. కొన్ని అప్పులు చేసే అవకాశం ఉంది వీరికి. కొంచెం ఆ అప్పులు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించి అప్పులకి దూరంగా ఉంటేనే మంచిదనమాట. కొన్ని చేయని తప్పులకు అప్పుడప్పుడు నిందలు పడాల్సి వస్తుందన్నమాట. వీరు ఎంత ఎదిగినా కూడా ఒక వ్యక్తి దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ వ్యక్తి గురించి మీకు ఎలా చెప్పాలి అంటే కనుక మీ పక్కనే ఉంటారు వారు. మీకు సంబంధించి ఏదన్నా ఒక పర్సనల్ విషయం చెప్పాలి అనుకున్నప్పుడు, లేదా నాకు ఈ సమస్య వచ్చింది అని చెప్పి వాళ్ళతో మీరు డిస్కషన్ చేసేటప్పుడు వారి మాట తీరు ఎలా ఉంటుంది అంటే కనుక మిమ్మల్ని ఇంకొంచెం బాధ పెట్టేలా ఉంటుందన్నమాట.
ఆ వ్యక్తి మీ పక్కనే ఉంటారు, మీకు చాలా దగ్గర అయిన వాడు అనమాట. ఆ వ్యక్తి దగ్గరైన ఆవిడ కానీ అతను కానీ అయి ఉండవచ్చు. ఆ వ్యక్తితో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. దగ్గర వాళ్ళే కదా మాకు మంచిగా చెప్తున్నారు అని చెప్పి మోసపోవద్దనమాట. ఆ వ్యక్తితో జాగ్రత్తగా ఉండాలన్నమాట. మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నన్ను చాలామంది కూడా గురువు గారి గురించి చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు, ఎన్నో సమస్యలు పడుతున్నామని చెప్పి అడుగుతున్నారు. మీకు ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు, ఫోన్ నెంబర్ 9989113230. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఈ గురువుగారి దగ్గర అస్సలు అలా జరగదండి. నా జీవితంలో నేను కష్ట సమయంలో ఉన్నప్పుడు గురువుగారిని కాంటాక్ట్ అయిన తర్వాత గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను బయటపడి ఈ రోజున ఆనందంగా ఉన్నాను. అలాగే మీ జీవితాలలో ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రువుల సమస్యలున్న అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు జరుగుతుంది. కాంటాక్ట్ అవ్వండి. ఇక మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. ఇక వీరికి ఉన్న మంచి లక్షణం ఏంటి అంటే కనుక, ఎంత ఎదిగినా కూడా వీళ్ళ దగ్గర పర్సనల్గా అంటే వీరికంటూ కొంత అమౌంట్ ఉంటుంది ఎప్పుడూ కూడా. కానీ ఆ అమౌంట్ ఇంత ఉంది అని చెప్పి ఎవ్వరికి కూడా చెప్పుకోరనమాట. అంతేకాకుండా ఎవరి దగ్గర కూడా మాకు ఇంత ఉంది అని చెప్పి గొప్పలు పోవడం, గరానాలు పోవడం ఇటువంటివి ఏమీ చేయరనమాట. అప్పుడప్పుడు కొన్ని కొన్ని నిందలు, పాపం వీరేమి తప్పులు చేయకపోయినా కూడా ఎదుటి వారు వీరి యొక్క సిన్సియారిటీని చూసి ఆ నిందలు వేసే అవకాశం ఉంది. అది కేవలం ఈర్ష్యతోనే చేస్తూ ఉంటారనమాట. కాకపోతే ఒక వ్యక్తి దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అది కూడా దగ్గర వాళ్ళతోటి పర్సనల్ విషయాలు చెప్పకుండా ఉంటేనే మంచిది. పర్సనల్ విషయాలు తెలుసుకొని రేపొద్దున మీ వీక్నెస్ మీద దెబ్బ కొట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ వీక్నెస్ పాయింట్లు ఏవి కూడా చెప్పకుండా ఉంటేనే మంచిదనమాట. ఇక ఆర్థిక పరిస్థితులు అనేవి ఇంకా మెరుగవడానికి బాగా కష్టపడుతూ ఉంటారనమాట. వీరికి ఇంట్లో కొంత నెగిటివ్ ఎనర్జీ ఉంటుందన్నమాట. ఎప్పుడూ కూడా వీరెంత తీసివేసుకున్నా కూడా ఆ నెగిటివ్ ఎనర్జీ వస్తూనే ఉంటుంది. అది దృష్టి దోషం కానీ, లేదంటే నరుల ఘోష కానీ, జనఘోష కానీ, జనాల ఏడుపు కానీ వీరి ఇంటికి ఎప్పుడూ కూడా ఉంటుంది. దానికి కారణం ఏంటి అంటే కనుక, వీరు మనిషి చూడడానికి చాలా అందంగా ఉంటారు, చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ బిజీగానే ఉంటారు, ఏదో ఒకటి సంపాదించాలి అనే ఆత్రంతో ఉంటారనమాట. ఇలా వీళ్ళు చేయడం చూసి బంధుమిత్రులలోనే కొంచెం ఈర్ష్య, కుళ్ళు స్వభావం అనేది చూపిస్తూ ఉంటారనమాట. దానివల్ల వీరికి నెగిటివ్ ఎనర్జీ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది ఇంట్లో. ఆ నెగిటివ్ ఎనర్జీ ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ ఉండాలి. ఇంట్లో సాంబ్రాణి వేసుకుంటూ ఉండాలి, ఇంటికి గుమ్మడికాయ కట్టుకుంటూ ఉండాలి, వీరి మీద ఆవాలు ఇంకా వచ్చేసి నిమ్మకాయ దృష్టి తీసేసుకుంటూ ఉండాలన్నమాట. అలా వారం వారం చేసుకుంటూ ఉంటే చాలా మంచిది. వీరు బంధువులకి, బంధుమిత్రులకి, అనుబంధాలకి చాలా విలువనిస్తూ ఉంటారనమాట.
వీరు చాలా క్రమశిక్షణగా ఉంటారు. నూతన విజయాల కోసం అంటే కొత్త కొత్త విజయాలు సాధించడం కోసం ఎక్కువగా శ్రమ పడుతూ ఉంటారు. కొంచెం ఆశ ఎక్కువ, ఆశతో పాటు కొంచెం ఆవేశం కూడా ఎక్కువ. ఇతరులు కనుక వీరిని ఏదైనా రెచ్చగొట్టాలి అని చెప్పి ప్రయత్నిస్తే ఈజీగా రెచ్చిపోయి చాలా ఆవేశాన్ని చూపిస్తూ ఉంటారనమాట. చిత్ర విచిత్రమైన వ్యాపారాలలో కూడా వీరికి డబ్బు వచ్చే అవకాశం ఉంటుంది. అటువంటి అవకాశాలు ఏదైనా వస్తే అవి మీకు 100% నిజాయితీగా ఉంటే కనుక వాటిని వదులుకోకుండా ఉంటేనే మంచిది. ఇక 15వ తారీఖు విషయానికి వస్తే కనుక వీరికి ఒక ఫోన్ వస్తుందన్నమాట. ఆ ఫోన్ ద్వారా ఒక అవకాశం రాబోతుంది, లేదా ఆ ఫోన్ ద్వారా వీరికి ఒక అదృష్టం లేదా ఒక ఇష్టం, ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న ఒక ప్రేమ అనేది వీరికి ఒక ఫోన్ ద్వారా రాబోతుందన్నమాట. 15వ తారీఖు అయితే మాత్రం ఈ అవకాశం అనేది వారు ఎదురు చూస్తున్నదే ఫోన్లో ఆ అవకాశం దొరుకుతుంది. వీరు అనుకున్న మాటనైతే వింటారు ఆ రోజు. ఇక ముఖ్యంగా వీరు ఎదురు చూస్తున్న అవకాశాలు అనేవి వస్తున్నాయి కాబట్టి వాటిని ఉపయోగించుకుంటే చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య అనుకూలత బాగుంటుంది. కోర్టుకు సంబంధించి కేసులు గెలిచే అవకాశం కనిపిస్తుంది. విద్యార్థులకు విద్యపరంగా కొంచెం కన్ఫ్యూషన్ అయితే ఉంటుందన్నమాట. కొంచెం విద్యార్థులు జాగ్రత్తగా ఉండాలి. 1కి 10 సార్లు ఎగ్జామ్స్కి వెళ్ళేటప్పుడు ఆచితూచి అంటే అవి చూసుకొని వెళ్తే చాలా మంచి జరుగుతుందన్నమాట. అంటే వీళ్ళు ఎక్కువగా కొంచెం మతిమరుపుగా మర్చిపోయే అవకాశం ఉంది. విద్యార్థులు కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు, చూసుకుంటే మంచిది. ఎప్పటి నుంచో వీళ్ళు ఏంటంటే ఒక వ్యక్తిని కలవాలి అని చెప్పి అనుకుంటున్నారనమాట. ఆ వ్యక్తిని కలిసే అవకాశం కూడా ఉంటుంది. ఇక 15వ తారీఖు ఫంక్షన్లకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ప్రయాణం అనేది అంటే ఏదో ఒక ప్రయాణం అనేది దొరుకుతుందనమాట. ఆ రోజు ఎక్కడికో చాటికి ప్రయాణానికి వెళ్తారు ఒక ఫంక్షన్కి సంబంధించి. ఇక 16వ తారీఖు విషయానికి వస్తే ఈరోజు వీళ్ళకి ఏం జరుగుతుందంటే ఒక కొత్త వ్యక్తితో పరిచయం అనేది ఏర్పడుతుందనమాట. ఆ కొత్త వ్యక్తి ద్వారా వీరు ఒక ప్రాజెక్ట్ని అయితే చేయబోతున్నారు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటారనమాట. ఆ ప్రయత్నాలలో కొంతమంది అందరికీ ఒకలా ఉండదు కదా, కొంతమందికి అయితే విజయం దొరికే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయన్నమాట. వీరు తీసుకునే నిర్ణయాలు అనేవి చాలా బాగుంటాయి. అంటే ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నారు అంటే కనుక అంటే తొందరపడి తీసుకోరు, ఆవేశపూరితంగా తీసుకోరు. 1కి 10 సార్లు ఆలోచిస్తారు. తీసుకోక ముందు ఆలోచిస్తారు, తీసుకున్న తర్వాత కూడా ఆలోచిస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో కొంచెం స్టార్టింగ్లో అంటే డే స్టార్ట్ అయ్యేటప్పుడు కొంచెం ఇబ్బందిగా చికాకుగా అనిపిస్తున్నా కూడా డే ఎండింగ్లో చాలా బాగుంటుంది, కొంచెం అనుకూలంగా ఉంటుందన్నమాట. వీరికి చేసుకోవాల్సిన పూజలు ఏంటి అంటే కనుక వీరి రాశికి అధిపతి శని కాబట్టి శని మా రాశిలో ఉండడం చేతే మాకు ఎప్పుడు కష్టాలు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయని చెప్పి శనిని నిందిస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ కూడా నిందించకూడదు. శనిగ్రహ పూజ అనేది ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఉండాలి. శనిని నిందించడం మానేసేయాలి. నువ్వుల దీపాన్ని రావి చెట్టు కింద పెట్టుకునే ప్రయత్నం చేయండి అప్పుడప్పుడు కుదిరినప్పుడైనా కానీ.
రావి చెట్టు దగ్గర నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించుకునే ప్రయత్నం చేయండి. మహాలక్ష్మి పూజ చేసుకుంటూ ఉండండి. మహాలక్ష్మి పూజ చేసుకోవడం వల్ల మీకు ఆర్థికంగా చాలా బాగుంటుంది. ప్రేమికుల పరంగా కూడా 16వ తారీఖు చాలా బాగుంటుంది అనమాట. ఇక 17వ తారీఖు విషయానికి వస్తే కనుక రియల్ ఎస్టేట్ వారికి అయితే 17వ తారీఖు కొంచెం ఒక చిన్న అవమానం అనేది జరగనుంది. కాబట్టి మీ తోటి పార్ట్నర్లతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడి మీకు సంబంధం లేని విషయాలలో జోక్యం చేసుకోకుండా ఉంటేనే బాగుంటుంది. ఏ రంగంలో ఉన్నవారికైనా కానీ కొంచెం వృత్తి వ్యాపార ఉద్యోగాలలో కొంచెం తొందరపడి మాట్లాడకుండా ఉంటేనే బాగుంటుంది అనమాట. వీరు చేసే పనిలో కొంచెం హడావుడి దూకుడు అనేది చూపిస్తూ ఉంటారు. ఆ దూకుడు లేకుండా నెమ్మదిగా చేసుకుంటే ఇంకా చాలా సక్సెస్ అవుతారు వీరు. వీరికి క్రమశిక్షణ అయితే చాలా బాగా ఉంటుందన్నమాట. ప్రతి చిన్నదానికి తొందరపడిపోతూ ఉంటారు. అలా తొందరపడకుండా ఉంటే బాగుంటుంది. వీళ్ళకి లైఫ్లో అప్ అండ్ డౌన్స్ అనేవి వస్తూ ఉంటాయి. కానీ ఎక్కువగా వీళ్ళు పైన స్థాయిలోనే ఉంటారు, కానీ దిగిపోయే స్థాయికి పడిపోరు అనమాట ఎప్పుడూ కూడా. ఇక శనేశ్వరునికి పూజ చేసుకుంటే చాలా బాగుంటుంది. వ్యాపారాలతో ఉద్యోగాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. పక్కన ఉన్న వాళ్ళకి ఏది కూడా షేర్ చేయకూడదు. పర్సనల్స్ ఎక్కువగా షేర్ చేయకూడదు. పక్కన ఉన్న వ్యక్తులను గుడ్డిగా నమ్మి అన్నీ కూడా చెప్పేసేయకూడదు అనమాట. ఎవరితో ఎంతవరకు ఉండాలో ఒక లిమిట్గా ఉంటే మాత్రం వీరికి ఈ 3 రోజులు చాలా బాగుంటుంది. చాలా అదృష్టదాయకంగానే ఉంది. చెప్పుకోవాల్సినంత నష్టాలు ఏమి జరగవు. చాలా సింపుల్గా హడావుడి లేకుండా ఆనందంగా అయితే ఈ 3 రోజులు గడిచిపోతాయి.